రోల్.
నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం వెంకటాచలం మండలం కసుమూరులో ఉన్నాం. అయితే మస్తాన్ వలి బాబా కొన్ని వేల క్రితం ఇక్కడ ఏదైతే ఈ కొండ ప్రాంతాల్లో తిరుగుతూ ఇక్కడే ఇక్కడ చూస్తున్నాం మనం ఏదైతే ఈ రాయి ఉందో ఈ మస్తాన్ బాబా ఇక్కడే పండుకొని ఇక్కడి నుంచే కూడా ఈ గ్రామాన్ని మొత్తం కూడా చూస్తూ ఇక్కడే గొర్రెలు కాస్తూ ఈ బాబా ఇక్కడ వెలిసి ఉన్న పరిస్థితి కూడా ఉంది. అయితే మస్తాన్ వలి బాబా ఇక్కడ ఈ ఇదే రాయి మీద కూడా ఇక్కడే పండుకొని ఇక్కడి నుంచే కూడా ఊరు మొత్తాన్ని కూడా చూస్తూ ఇక్కడ పరిస్థితులు కూడా చక్కదిస్తే ఉండేది. అయితే మనం అయితే మనకి ఇక్కడ ఈ చరిత్ర కొంత తెలియకపోయినా మనకు ఇక్కడ కొంతమంది వేల దాదాపు పది పదిహేను సంవత్సరాల నుంచి దేశ విదేశాల నుంచి కూడా వస్తున్న వారిని కూడా మనం చూస్తున్నాం. అయితే అయితే ఇక్కడ కొంతమంది ఒరిస్సా నుంచి, మీదెవరండి?
మట్లపూడి.
మా గుంటూరు జిల్లా.
గుంటూరు, ఇక్కడ గుంటూరు, బాపట్ల ప్లస్ ఇట్లా దేశ విదేశాల నుంచి కూడా ఈ ఈ ప్రసిద్ధిగాంచిన ఈ మస్తాన్ వలి ఈ ఏదైతే ఈ రోజు గంధ మహోత్సవం ఉందో ఈ గంధ మహోత్సవం తర్వాత ఈ కొండ ప్రాంతాల్లో మస్తాన్ వలి ఇక్కడ పరిసరాల ప్రాంతాల్లో కూడా తిరుగుతున్న పరిస్థితి కూడా ఉంది.
బాపట్ల జిల్లా, బాపట్ల.
అయితే ఇక్కడ వేల చరిత్ర ఉన్న ఈ మస్తాన్ వలికి మొట్టమొదటిసారిగా మనం ఎన్ఎల్ఆర్ లైవ్ న్యూస్ ద్వారా ప్రజలకి ఆ వాళ్ళకి తెలిసే విధంగా మనం ముందుకు వచ్చాము. అయితే మనం చూసాం దాదాపు రెండు మూడు కిలోమీటర్ల నుంచి కూడా మనం ఆ దర్గా దగ్గర నుంచి కూడా ఇక్కడ నడుచుకుంటూ వచ్చి ఇక్కడ ఏంటి అసలు ఈ చరిత్ర ఏంటి, దీని గురించి కొంత వివరించే విధంగా కూడా మనం చూద్దాం. ఏంటి ఏమంటారు అసలు దీన్ని ఇక్కడ మీకు తెలుసు, అది ఎక్కడి నుంచి వచ్చారు మీరు చెప్పండి, మీ పేరేంది,
మేము బాపట్ల జిల్లా నగరం మండలం పెదమట్లపూడి గ్రామం నుంచి వచ్చాం. దాదాపు మా నాన్న నలభై సంవత్సరాల నుంచి ఇక్కడికే వచ్చి ప్రతి గ్రంథం చూసేవారు. మా నాన్న కాలం చెల్లించారు. ఇక మేము రావటము ఇక్కడ బాబా గారు గొర్రెలను మేపి సేద తెచ్చుకుంటానికి ఉయ్యాల ఊగుతారని, ఆ ఉయ్యాల ఊగితే అందరికీ సుఖ సంతోషాలు కలుగుతాయని భావిస్తూ మేము
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
మేము పది సంవత్సరాల నుంచి వస్తున్నాం. మా నాన్న వాళ్ళు అయితే మనం చిన్నపిల్లల కాడ నుంచి వస్తున్నారు.
ఇక్కడ చూస్తున్నాం ఏదైతే చాలా మంది కూడా ఇక్కడ ఒరిస్సా నుంచి కూడా వచ్చారు. ఒరిస్సా ఇక్కడ అమ్మా మీరు
नाम बोलो, नाम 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 बोलो।
చెప్పమ్మా,
कहाँ से आए आप?
उड़ीसा।
हाँ बोलो।
ताहिरिन खातून।
हाँ हिंदी में बोलो।
और क्या क्या बोलते वो?
బాబా చూడు చూస్తా. అయితే ఇక్కడ చాలా మంది కూడా ఒరిస్సా నుంచి కూడా చాలా మంది వచ్చారు. మా చెప్పు
कहाँ से आए आप?
उड़ीसा।
क्या है इधर?
दरगाह आए हैं।
हम्म
अच्छा होते करके आया है वो।
कितने साल से इधर आ रहे थे?
हम तो फर्स्ट टाइम आए हैं।
यहाँ कैसा है इधर ऐसे?
बहुत अच्छा लगा।
हम्म
नाम महक कादरी।
कितने जने हैं?
क्या आप कितने बंद कितने लोग हैं इधर?
हम बस में आए हैं।
बस में।
कितने लोग?
हो जाएंगे साठ सत्तर।
ఇక్కడ చూస్తున్నైతే చాలా మంది కూడా ఒరిస్సా నుంచి దేశ విదేశాల నుంచి కూడా వచ్చారు. ఇక్కడ చాలా మంది కొంతమంది భక్తులు వాళ్ళు. అన్న మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము చిన్నమట్లపూడి గ్రామం, నగరం మండలం. మేము ఇరవై సంవత్సరాల నుంచి వస్తాం. బాబా గారి ఇది ఏమైనా బాగా ఇది కలిసి వస్తుంది, అది వచ్చింది అనుకుని వస్తారు అందరూ. నమ్మకం, బాగా నమ్మకం.
అంటే ఈ కొండ మీద చూస్తున్నాము చాలా దిక్కులు కూడా రాళ్ళ మీద రాళ్ళు పెట్టి బేరిస్తూ ఉన్నారు. అంటే ఏంటంటారు ఇవి?
ఆ రాళ్ళు వేస్తే మనం రేపు భవిష్యత్తులో ఇల్లు కట్టుకుంటామని గుర్తుగా. ఆ రాళ్ళు కట్టిన వాళ్ళు కంపల్సరీ కడతారు. రాళ్ళు పేర్చిన వాళ్ళు కంపల్సరీ ఇల్లు కట్టుకుంటారు. మనం ఇల్లు కావాలనుకుంటే ఇక్కడ వచ్చి ఆ రాళ్ళు పేర్చుకుంటే మనకి బాబా దయ వలన కంపల్సరీ ఏదో మూలంగా ఆ ఇల్లు కట్టుకోగలుగుతాం ఒక సంవత్సరంలో.
అంటే మీరు ప్రతి సంవత్సరం గంధానికి వస్తారా?
ఆ గంధానికి వస్తాం ప్రతి సంవత్సరం.
అది ఇక్కడ ఇంకా చాలా మంది కూడా ఏదైతే ఇక్కడ భక్తులు కూడా ఉన్నారో వాళ్ళందరినీ కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తాం. అన్న మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది జంపండి తెనాలి పక్కన.
తెనాలి. ఏ ఏంటి అసలు ఇక్కడ ఏముంది?
కాలుష్య బావది బాగుండిద్దండి.
ఏంటి హిస్టరీ ఏంటి దీన్ని తెలుసా?
ఇక్కడ ఈయన కరామత్ బాగుండిద్దండి. నేను ఇరవై ఏడు సంవత్సరాల నుంచి వస్తున్నా.
ఏమంటారు?
ఈయన क्या होता हन्निस्तो शेफा बड़िन पानी नहाको आको इसको पहाड़ पर आको बैठ को इसमें जरा को सो जाको जागो फिर जागो फतरा में बैठ था, उसमें चोरा संगत बढ़ तो उसमें से घुस को आगो या जरा बैठ था।
అదే ఇక్కడ చూస్తున్నాం మనం ఏదైతే మస్తాన్ వల్లి బాబా ఇక్కడ ఏదైతే ఉందో ఈ ఈ ఈ బండ మీద అంటే దీన్ని ఉయ్యాలు కూడా అంటారు. ఇక్కడ ఉయ్యాల్లో ఇక్కడ పండుకొని కూడా ఈ గ్రామాన్ని అంతా కూడా ఆ చూస్తూ ఈ గ్రామంలో ఏం జరుగుతుంది అనేది కూడా దాన్ని చూస్తూ, అయితే గొర్రెలు ఏదైతే మస్తాన్ బాబా చరిత్ర చెప్పుకోవాలంటే మస్తాన్ బాబా ఏదైతే ఇక్కడ ఈ ఈ కసుమూరికి వచ్చిన తర్వాత ఒక ఇంట్లో ఏదైతే ఒక ఇంట్లో వచ్చి వాళ్ళకి మంచినీళ్ళు అడిగితే వాళ్ళు మజ్జిగ ఇచ్చారని కూడా మనకు తెలుస్తుంది. ఆ మజ్జిగ ఏదైతే మజ్జిగ ఇచ్చారో ఆ మజ్జిగ మీరు ఇచ్చిన రుణాన్ని నేను ఎలా తీర్చుకోవాలమ్మా అంటూ వాళ్ళకి చేసిన, అయితే మీరు ఏం చేయనక్కర్లేదని చెప్పినా వాళ్ళు అది కూడా వినకుండా లేదు మీరు నాకు మంచిలు అడిగితే మజ్జిగ ఇచ్చారు, ఆ మజ్జిగ ఇచ్చిన దానికి మీ రుణం నేను తీర్చుకోవాలా, ఏదో ఒక విధంగా మీరు ఏదైనా ఒక పని చెప్పండి నేను చేస్తాను అని ఆ రోజుల్లో ఆ బాబా గారు చెప్పిన పరిస్థితి అయితే, అయితే అప్పుడు వాళ్ళు చెప్పింది అయితే వినకుండా ఏదైనా మీ అయితే సరే మాకు గొర్రెలు ఉన్నాయి గొర్రెలు కాసుకోరమ్మని చెప్పి ఇక్కడికి కొండ మీదకి పంపించిన పరిస్థితి అని కూడా తెలుస్తుంది. అయితే ఆ గొర్రెలు కూడా తీసుకొని వచ్చి కొండ మీద మేపుకుంటూ ఆ కొంతకాలం ఇక్కడే ఉంటూ, అయితే ఆ గతంలో మనం చూసినట్టయితే ఒక గొర్రె ఆ గొర్రె మీద ఒక గొర్రె పిల్లని కూడా ఒక పులి తిన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఆ పులి తిన్న తర్వాత అయితే ఏదైతే మనకి ఈ గొర్రెల్ని మనల్ని కాపుకో కాసుకోరమ్మని చెప్పిన యాజమానికి మనం ఏం చెప్పాలా, ఒక గొర్రెని పులి ఆ పులి తిన్నది రేపు వెళ్తే వాళ్ళు మనకి ఏం సమాధానం చెప్పాలని చెప్పి ఆ రోజు ఆ మస్తానవల్లి గారు ఇక్కడ దీర్ఘంగా ఇక్కడ చెట్ల కింద కూర్చొని ఆ ధ్యానం చేసుకుంటున్న పరిస్థితి. ఏం చేయాలనే ఉద్దేశం కూడా ఆ పులిని కూడా ఆ ఏదైతే మస్తానవల్లి అక్కడ ఒక గీటు గీసి ఇది దాటితే నువ్వు ఏదైనా అయిపోతావు అన్న క్షణంలో కూడా ఆ గొర్రె పిల్ల కూడా ఆ ఆ పులి ఒక్కసారిగా రెండు ముక్కలైన పరిస్థితి అని కూడా చరిత్రలో చెప్తున్న పరిస్థితి. అయితే ఆ ఎమ్మిటే ఆ పులిలో రెండు అయిన తర్వాత ఒక గొర్రె రెండు గొర్రెలుగా ఇక్కడికి వచ్చిన పరిస్థితి, రెండు గొర్రెలుగా తయారైందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఒక ఒక్కసారిగా గొర్రెలను లెక్కేసిన తర్వాత మనం తెచ్చిన గొర్రెలు ఇవే కదా, మళ్ళా ఇంకో గొర్రె ఎలా వచ్చింది, ఎగస్ట్రా వచ్చింది అనే విధంగా కూడా ఇక్కడ కూర్చొని ధ్యానం చేస్తున్న సమయంలో కూడా ఆ బాబా ఆయనకి ఏదైతే ఈ గ్రామాల్లో ఉండే వాళ్ళందరూ కూడా అప్పుడు ఆ ఇంటికి ఎప్పుడైతే ఆ ఆ గొర్రెలు కాపరి గొర్రెలు కాపరిగా ఉన్న బాబా ఇక్కడ దే దేవుడుగా ఇక్కడ వెలిసి ఈ గ్రామాన్ని కూడా మొత్తం సురక్షితంగా ఉంచిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఆ రోజుల్లో కూడా ఏదైతే ఈ బండరాయి మీద బాబా ఇక్కడే పండుకొని ఇక్కడి నుంచే కూడా మనం చూసినట్టయితే ఈ రాయి మీద పండుకుంటే కరెక్ట్ గా ఊ కసుమూరు మొత్తం కూడా కనిపించే విధంగా కూడా ఈ ప్లేస్ కూడా ఇక్కడ ఉంది. అయితే ఇక్కడ ఇప్పుడు కూడా భక్తులు కూడా చాలా మంది కూడా వస్తున్నారు. కొంతమంది భక్తులు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తున్నాం. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరి నుంచి వచ్చారు మీరు?
సదర్పురం సదర్పురం చాలా.
ఆ ఏంది అక్కడ ఏమంటారు ఇక్కడ? ఆ ఆ ఇక్కడ అయితే చూస్తున్నాం మనం చాలా మంది కూడా ఇక్కడ ఉన్నారు. అన్న, ఏ ఊరు మీది?
చిన్నమట్ల గుడి.
ఆ ఏ ఏమని తెలుసా ఇది దీని చరిత్ర?
లేదు, ఇది నేను సెకండ్ టైం రావటం.
ఆ
సెకండ్ టైం అంటే ఫస్ట్ వస్తప్పుడు ఇట్లా అని కాళీ బాబా అని గొర్రెలు కాసేవాళ్ళు, ఇట్లా చేసేవాళ్ళు, ఫలానా ఇంటికి వచ్చేవాళ్ళు అని చెప్పారు. అది చూద్దామని నేను వచ్చాను. నేను కొద్దిగా ఏదో నాకు కొద్దిగా నమ్మకం లేదు, సెకండ్ టైం వచ్చాను.
ఇది చాలా మంది కూడా చెప్తున్నారు, మాకు బంధువులు కానీ వాళ్ళు వీళ్ళందరూ కూడా చెప్పిన విధంగా మేము కూడా ఇక్కడికి వస్తాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ భక్తి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ ఏదైతే కొన్ని కోరికలు కోరుకుంటామో ఆ కోరికల ప్రకారం ఇక్కడ జరుగుతాయి. ఆ జరిగిన తర్వాత కూడా తర్వాత కూడా ప్రతి సంవత్సరం కూడా మనం ఇక్కడికి వస్తామని కూడా ఇక్కడ భక్తులు చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే మనం అయితే మనం చూసినట్టయితే ఈ కొండరాళ్ళలో రావాలంటే చాలా ఇబ్బందికరంగా ఉండే పరిస్థితి అయినా కూడా ఏదైతే ఆ మస్తాన్ వలి బాబాని చూసే ఆ ఏదైతే ఇక్కడ పండుకొని ఇక్కడ ఉయ్యాలని ఉందో ఆ ఉయ్యాలను చూసేందుకు కూడా భక్తులు కూడా చాలా మంది కూడా ఇక్కడికి వస్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే మనం చూసినట్టయితే ఎంతో మంది ఎన్నో దే దేశ విదేశాల నుంచి కూడా ఇక్కడ మనకి ఇక్కడ ఈ గంధ మహోత్సవానికి వస్తున్నారంటే ఇది ఒక చరిత్రను కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ కొంతమంది ఉన్నారు. అన్న, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చెరుకుపల్లి.
ఆ ఏంటి ఏమంటారు ఇక్కడ?
బాబా గారు దర్గా తోట.
ఇంత ముందు వచ్చారా మీరు?
ఇదే ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం. ఏమో ఎవరు చెప్పారు మీకు ఇక్కడ ఉంది?
మా ఫ్రెండ్ తీసుకొచ్చి.
మీ ఫ్రెండ్ తీసుకో. అదే చూస్తున్నాం ఎక్కువ ఒక్కొక్కరు కూడా ఒక్కొక్కరు వాళ్ళ ఫ్రెండ్ ద్వారా కానీ వాళ్ళ బంధువుల ద్వారా కానీ ఇక్కడికి వచ్చేసి ఈ అయితే మనం ఇక్కడ ఒక చరిత్ర ఉంది అనమాట. ఇక్కడ మనం చూసినట్టయితే రాయి మీద రాయి, రాయి మీద రాయి పేరుస్తూ అంటే మనం ఫస్ట్ ఇక్కడ ఎంటర్ అయినప్పుడు కూడా మనకి ఏంటి ఈ రాళ్ళ మీద రాళ్ళు పెట్టారు అనేది కూడా మనం ఆలోచించిన పరిస్థితి, కొంతమంది అడిగిన పరిస్థితి కూడా ఉంది. అయితే వాళ్ళు చెప్పిన పరిస్థితి ఏంటంటే ఇక్కడ ఏదైతే వాళ్ళ కోరికలు కోరుకున్నది తర్వాత రాళ్ళు మీద రాళ్ళు పేరిస్తే ఈ సంవత్సరం రా మొక్కుకొని అంటే ఇంటి కోసం ఇక్కడ రాళ్ళ మీద రాళ్ళు పేరుస్తారంట. ఆ పేర్చిన తర్వాత నెక్స్ట్ ఇయర్ వాళ్ళకి ఆ కోరిక నెరవేరి ఆ ఇంటి మీద ఆ ఇల్లు కట్టుకునే ఆ సంకల్పం కూడా స్వామివారు కల్పిస్తారని కూడా మనకి ఇప్పుడు కొంతమంది భక్తులు కూడా చెప్పిన పరిస్థితి ఉంది. అయితే మనం ఇక్కడ మనం చూసినట్టయితే వాళ్ళ కోరికలు ఏ కోరికలు ఉన్నా ఆ కోరికలు నెరవేరేందుకు కూడా ఇలాంటి ఆ కోరికలు కూడా కోరికందుకు కూడా రాళ్ళ మీద రాళ్ళు పెట్టి ఇక్కడ చేస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ అనుకో చెప్పవచ్చు. అయితే మనం చూసినట్టయితే ఆ కసుమూరు దర్గా అంటే కూడా చాలా చరిత్ర కలిగిన దర్గా. అయితే ఇక్కడ ఇక్కడ చూసినట్టయితే ఇంకా ఇక్కడ ఏరియాలు కూడా కొంచెం ఇంకా డెవలప్ చేయాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు కూడా కొండరాళ్ళు కూడా కొండ అనేది కూడా తెలుసుకోకుండా రాళ్ల గుట్టల్లో కూడా చాలా మంది భక్తులు కూడా ఇక్కడికి వచ్చి ఏదైతే మస్తాన్ వలి బాబా ఇక్కడ ఏదైతే ఈ రాయి మీద పండుకొని ఇక్కడే సేద తీరుస్తున్నారో దాన్ని చూసేందుకు కూడా భక్తులు కూడా భారీగా తరలి ఇక్కడికి వస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉంది. అయితే మనం చెప్పుకోవచ్చు. మనం గతంలో మనం ఎక్కడ చూసిన చాలా దిక్కులు కూడా చాలా బాబాలను కూడా మనం చూసాం. అయితే ఇలాంటి పరిస్థితి ఇక్కడ కొండల మీద ఉన్న పరిస్థితి కూడా ఇక్కడ లేదని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఇలాంటి దాన్ని కూడా ఇంకా ప్రభుత్వం కానీ ఇట్లా కమిటీ సభ్యులు కానీ దీనికి ఇంకా కొంచెం లైటింగ్ నైట్ వచ్చేదానికి కూడా కొంచెం లైటింగ్ ఏర్పాటు చేసి ఇంకా అభివృద్ధి చేయాల్సిన పరిస్థితి కూడా ఉంది మనం చెప్పుకోవచ్చు. అయితే ఎప్పుడైనా ఒక కోరిక కోరి ఆ కోరిక నెరవేర్చేందుకు కూడా ఇక్కడ ఈ మస్తాన్ దర్గా కూడా చాలా మంది కూడా వస్తున్న పరిస్థితి కూడా ఉందనుకో చెప్పుకోవచ్చు. అయితే కొంతమంది భక్తులు కూడా ఉన్నారు, భక్తులను అడిగి కూడా తెలుసుకుందాం. అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారా మీరు? అయితే మనం చూసినట్టు అయితే మనం ఈరోజు అసలు ఈ మస్తాన్ వల్లి ఏదైతే గంధ మహోత్సవం ఉందో గంధ మహోత్సవానికి మనం ఉదయాన్నే మనం కూడా వచ్చిన పరిస్థితి. అయితే అసలు ఈ ఉయ్యాల చాలా మంది కూడా మన గతంలో మనకు తెలియని పరిస్థితి. అయితే ఇక్కడ ఉయ్యాల బాబా మస్తాన్ వల్లి బాబా ఏదైతే ఉందో ఉయ్యాల్లో పండుకొని ఊరు మొత్తాన్ని కూడా ఇక్కడ చూస్తారని మనకు తెలిసిన వెంటనే కూడా మనం ఇక్కడికి వచ్చి కొండ మీదకి వచ్చి దీన్ని ఇక్కడ అంతా పరిశీలించి ఇక్కడ కొంత దాని సమాచారం కూడా భక్తులకు కూడా తెలిసేందుకు కూడా మనం ఎన్ఎల్ఆర్ ద్వారా ప్రయత్నం కూడా చేశాము. అయితే అయితే చాలా మంది కూడా చెప్పిన పరిస్థితి ఏంటంటే బాబా ఏదైతే ఉందో ఇక్కడ ఈ కొండల మీద ఇక్కడే ఉంటూ ఆ ఈ బాబా ఈ కొండల మీద ఉంటూ ఇక్కడే గొర్రెలు కాసుకుంటూ ఇక్కడ ఉన్న పరిస్థితి కూడా ఇక్కడ ఉందని కూడా మనకు చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే మనం చాలా మంది అమ్మా మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
దర్గా
ఏ ఊరు మీది?
మాది ఇంకోలు.
ఇంకోలు.
ఉమ్.
ఇంతకుముందు వచ్చారా?
ఆ మూడేళ్ల క్రితం వచ్చాను. ఇల్లు కట్టుకుంటే మళ్ళీ వస్తామని చెప్పుకున్నాం, కట్టుకున్నాం కాబట్టి వచ్చాం.
అంటే ఇక్కడ రాయి మీద రాయి పేరుస్తారు అందుకేనా?
ఉమ్, ఉమ్. అందుకే రాయి మీద రాయి పేర్చి మా కోరిక ఏదో కోరుకున్నాం, ఇల్లు కట్టుకోవాలని చెప్పి. మా కోరిక అయితే తీరింది. అందువల్ల ఈ సంవత్సరం మొక్కు తీర్చుకోవడానికి వచ్చాం.
ఇది చూసాం కదా మనం ఏదైతే భక్తురాలు కూడా చెప్తుంది, ఏదైతే రాయి మీద రాయి పేర్చి ఆ బా ఆ మస్తాన్ బాబాకి దర్శనం చేసుకున్నంత కూడా ఇక్కడ రాయి మీద రాయి పేర్చి ఆ కోరిక కోరుకుంటారు. ఆ కోరిక కోరిన తర్వాత మళ్ళా ఆ కోరిక నెరవేరిన తర్వాత మళ్ళా వచ్చి ఆ బాబాని దర్శించుకున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉందని కూడా చెప్పుకోవచ్చు. NLR live news.
కూర్చున్న ప్రదేశం అది.
అయితే ఇక్కడ ఏదైతే మస్తాన్ వలి బాబా ఇక్కడ ఈ ప్రదేశం అంతా కూడా ఇక్కడే కూర్చొని ఈ కొండల్లో కొండల్లో గుట్టల్లో కూడా ఇక్కడే కూర్చొని ఇక్కడే తిరుగుతున్న పరిస్థితి కూడా, ఇక్కడే గొర్రెలు మేపుతున్న ప్రదేశం అంతా ఇదంతా కూడా చూసుకోవచ్చు. అయితే ఈ ప్రదేశాన్ని చూసేందుకు కూడా దేశ విదేశాల నుంచి కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం వాళ్ళందరూ కూడా మన రాష్ట్రం కూడా కాదు, ఒరిస్సా నుంచి వచ్చిన పరిస్థితి ఉంది. ఒరిస్సా నుంచి వచ్చారంట వాళ్ళు. ఆ గతంలో కూడా రెండు మూడు సార్లు వచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ బంధువులు అందరూ కూడా వచ్చి ఒకరిని ఒకరు ఒకరికి ఒకరు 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 ఇంత అన్నట్టుగా ఈ ఈ ప్రదేశాన్ని చూసేందుకు కూడా భక్తులు కూడా చాలా మంది వస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఆ ఏదైతే ఈ కొండ ప్రాంతంలో ఆ మస్తాన్ వలి బాబా ఈ ప్రాంతంలో తిరుగుతూ ఇక్కడే ఇక్కడే సేద తీరుస్తూ ఇక్కడే ఉన్న పరిస్థితి కూడా ఉంది. అదే అదే ప్రదేశంలో కూడా ఆ వాళ్ళు భక్తులు భక్తులు కోరుకున్న కోరికలు కూడా నెరవేర్చింది కూడా ఆ బాబా కృషి కూడా ఇక్కడ ఎక్కువగా ఉంటుందని కూడా చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే మనం ఆ మస్తాన్ వలి బాబా దర్గా కాడ కూడా దర్గా చూసాం. ఇప్పుడే ఈ రోజు గంధ మహోత్సవం కూడా జరుగుతుంది. గంధ మహోత్సవం అయిన తర్వాత గంధ మహోత్సవం తర్వాత ఇక్కడ భక్తులందరూ కూడా వచ్చి వాళ్ళ కోరికలు కోరుకొని ఆ బాబా తిరిగిన ప్రదేశాలంతా ఇక్కడ కూడా అందరూ భక్తులు కూడా ఆ ప్రదేశాల్లో తిరుగుతూ అసలు ఏంటి బాబా ఇక్కడ ఎందుకున్నాడు ఏంది అనేది చూస్తూ చాలా మంది కూడా అయితే కొంతమంది భక్తులు కూడా, అమ్మా ఎక్కడి నుంచి వచ్చారు మీరు, ఎవరి నుంచి వచ్చారు,
అగే పూజ నువ్వు ఆగే.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? చెప్పు చెప్పు.
చిలకలూరిపేట, చిలకలూరిపేట.
ఏంటి ఇక్కడ చూసారా, ఇంతకు ముందు వచ్చారా?
ఇప్పుడే రావటం.
ఇప్పుడే కొత్తగా వచ్చారు. ఆ ఏం చెప్పారు, ఎలా ఉంది ఇక్కడ?
ఆ చెప్పింది.
ఆ ఇది ఇక్కడ అయితే మనం చూసినట్టయితే మస్తాన్ బాబా మస్తాన్ వలి దర్గా ఆ కొండ ప్రాంతాల్లో కూడా ఈ ఈ ప్రాంతాలంతా పరిసర ప్రాంతాల్లో కూడా ఆ మస్తాన్ వలి బాబా ఇక్కడే తిరుగుతూ ఇక్కడే సేద తీరుస్తూ ఇక్కడే గొర్రెలు కాస్తున్న ప్రదేశం కూడా ఇక్కడ ఉంది. అయితే ఇక్కడ మనం చూసినట్టయితే ఆ ఇది కొండల గుట్టలు కూడా ఏ ఒక్కటి కూడా లెక్క చేయకుండా భక్తులందరూ కూడా భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చేసి ఆ బాబాని దర్శనం చేసుకుంటూ తమ కోరికలు కోరుకొని తమ కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలు కోరుకొని రాయి మీద రాయి బేరిస్తే మనం చాలా దిక్కులు అదే ఉన్నాయి. ఎక్కువగా మనం చూసినట్టయితే మొత్తం కూడా రాళ్ళ మీద రాళ్ళు బేరుస్తుంటే అసలు మనం ఏందో అనుకున్నాం. కానీ ఆ రాయి మీద రాయి బేర్చడం అనేది ఏంటంటే వాళ్ళకి కోరికలు కోరుకునే దానికి కూడా వాళ్ళ సొంత ఇంటి కళ నెరవేరాలనే ఉద్దేశంతో ఒకసారి బాబా బాబా మస్తాన్ వలిని బాబాని దర్శనం చేసుకొని వచ్చి ఇక్కడ రాయి మీద రాయి పెట్టి ఆ కోరిక కోరుకుంటారు. ఆ కోరిక కోరిన నెరవేరిన తర్వాత మళ్ళా వచ్చి ఆ భక్తులు తమ కోరికలు నెరవే కోరికలు నెరవేర్చుకునే దాన్ని కూడా ఇక్కడ ప్రయత్నం చేస్తారని కూడా మనకు తెలుస్తుంది. అయితే మనం చూసిన మనం చూసినట్టయితే ఆ ఇది చాలా కొండ ప్రాంతం. ఈ కొండంతా కూడా ఇక్కడ ఆ ఇంకా కొంచెం ఇంకా డెవలప్ చేసి లైటింగ్ కూడా వేస్తే డే అండ్ నైట్ కూడా వచ్చి భక్తులు కూడా దర్శనం చేసుకుని పోయేదాన్ని కూడా ఉండదు అనుకోవచ్చు. ఎన్ఎల్ఆర్ కసుమూరు.